తదంగ ఆరీప్సితస్య కర్మణః నిర్విఘ్నత సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. మహాగణపతి పూజాంచ కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి నేను పట్టుకుంటాను సార్.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం భూః శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నాపయామి,
ఆవాహయామి సమర్పయామి. శ్రీ మహాగణ పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి తమలపాకుతో ఒక రెండు చుక్కలు నీళ్ళు అలా సమర్పయామి.
నమః. ఉద్బోధకస్థానం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తరంగ శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఊర్ధ్వపుండం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ గంధాన్ ధారయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్రా కుంకుమం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. పాలచంద్రాయ నమః.
వక్రతుండాయ నమః. స్కందాగ్రజాయ నమః.
స్కందపూర్వనాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అన్న అన్నీళ్ళు మహేంద్రన్న
రెండే రెండు
సార్ అలా చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సరే బెల్లం మీద నీళ్లు చల్లండి అన్న మహేంద్రన్న.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజార్థం యథాభాగతః గుడకండం నివేదయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. హారతి సార్ ఇలా వదిలేయండి సార్, నా చేతి హారతి.
అంతే అంతే.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదయే నమస్తే స్వరంభోదయాయ ఏకదంతాయ విఘ్నవినాశనాయ శివాయ శ్రీవరమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
నమస్కరోమి. రక్షాం ధారయామి. గోవింద. నమస్కారం చేసుకుని శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానమిదాచకం ప్రతిష్టాపయామి. శోభనార్థే నీళ్ళల్లో వదిలేసి తట్టతో సహా.
ఇది ఏమన్నా
శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచార యథాస్థానమిదాచకం ప్రతిష్టాపయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇమం మే గంగే యమునే సరస్వతి శతత్రిస్తమగం అసిక్నియామరుద్రుదే విదస్తయార్జీకీయే శృణుహ్యాశుషోమయా.
ఓం శ్రీ గంగా దేవతాభ్యో నమః. గంధం
ఓం
శ్రీ గంగాయై నమః.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం మృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం దోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం సార్ కొబ్బరికాయ
పద్మవర్ణాం
కొబ్బరికాయ.
తాం పద్మినీం శరణమహం.
పద్మినీం శరణమహం ప్రపద్యే.
ఇలాగే తట్టతో అలా వేసేయండి.
ఆదిత్యవర్ణే
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వన వస్త్రమన్న చాటవాయనం చాటవాయనం.
మహే
అమ్మవారు మా ఊరికి మొట్టమొదటిసారిగా వచ్చింది సార్. పసుపు కుంకుమతో సహా కలిపి చాటవాయనంగా అమ్మవారికి వాయనం ఇస్తున్నాం. ఓం యువం వస్త్రాణి పీవసావసాధే యువో రక్షిద్రామంతవో హసర్గాః అవాతిరితమనృదాని విశ్వ హృదేన మిత్రావరుణా సదేదే. ఓం రాజంచాభిశ్రీ సార్ నీళ్ళలో గంగకు హారతిచ్చి ఈ ప్లేట్తో సహా నీళ్ళలో పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోదానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
ఇప్పుడు గంగ ఓం హిరణ్యపాత్రం మదో మదవ్యోదాని సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అన్న పూలు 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 సార్
అంటించాయి.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగ భద్రా చ కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఇదం కృష్ణవేణ్యాం ఆరాధన అనంతరం వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలి పూజాం సమర్పయామి.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి శతద్రిస్తోమగం సచ దాపరిష్ణియా అదిగ్నియా మరుద్వృదే విదస్తయార్చీకియే శృణుయ్య.
దీనికి
ఆశీర్వచ.
సార్ సార్ రండి, మీరు రండి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఇక చిత్తూరు వాసుల చిరకాల కల సీఎం చంద్రబాబు దశాబ్దాల కల నెరవేరింది. కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. కృష్ణమ్మకు జలహారతిని సమర్పించారు. పరమసముద్రం దగ్గర హంద్రీనీవా కాలువలో జలహారతిని ఆయన సమర్పించడం జరిగింది. కృష్ణా జలాలకు సీఎం చంద్రబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సీఎం చంద్రబాబు దశాబ్దాల కల, అలాగే చిత్తూరు వాసులు, కుప్పం వాసుల చిరకాల కలనైతే నెరవేరింది. కుప్పంలో సీఎం చంద్రబాబు కృష్ణమ్మకు జలహారతిని సమర్పిస్తూ ఉన్నారు. వేద పండితులు వేదాచారాల మధ్య అయితే జలహారతిని సమర్పిస్తూ ఉన్నారు. భారీగా అటువైపు టీడీపీ నేతలు అలాగే కుప్పం వాసులు కూడా అక్కడికి చేరుకుని కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మనం చూడొచ్చు, సీఎం చంద్రబాబు కృష్ణమ్మకు జలహారతిని సమర్పించారు. సీఎం చంద్రబాబు దశాబ్దాల కల అలాగే కుప్పం వాసుల చిరకాల కల అయితే నెరవేరింది.
చిన్న ఆశీర్వాదం మన బ్యాటరీ
ఓకే.
జయతు జయతు శ్రీమదలమేల్ మంగాపాలనం జయతు జయతు శ్రీనివాస మాం పాహి మాం భూలీలా సమేత శ్రీ అల్మేల్ మంగా పేట్రాయ స్వామి.
ఇక కుప్పం నియోజకవర్గంలో కృష్ణమ్మ అడుగుపెట్టింది. సీఎం చంద్రబాబు పరమసముద్రం దగ్గర కృష్ణమ్మకు జలహారతిని సమర్పించారు. హైంద్రనీవా ప్రాజెక్టులో భాగంగా 3 రోజుల క్రితం పరమసముద్రం ప్రాంతం దగ్గర ఆ గ్రామం దగ్గర నుంచి కృష్ణా జలాలు కుప్పం మండలంలోకి ప్రవేశించాయి. దీంతో సొంత నియోజకవర్గానికి కృష్ణా జలాలు తీసుకురావాలి అన్న చంద్రబాబు దశాబ్దాల కల నెరవేరింది. తన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టిన కృష్ణా జలాలకు సీఎం చంద్రబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసుల చిరకాల స్వప్నం హంద్రీనీవా ప్రాజెక్టు. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగమైన కుప్పం బ్రాంచ్ కాలువ ద్వారా కృష్ణా నదీ జలాలు కుప్పం వరకు అడుగుపెట్టాయి.
సార్ కొబ్బరికాయ
త్వాం పద్మినీం శరణమహం ప్రపద్యే.
శరణమహం. ఇలాగే తట్టతో అలా వేసేయండి.
ఆదిత్యవర్ణే
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వన వస్త్రమన్న చాటవాయనం చాటవాయనం. అమ్మవారు మా ఊరికి మొట్టమొదటిసారిగా వచ్చింది సార్. పసుపు కుంకుమతో సహా కలిపి చాట వాయనంగా అమ్మవారికి వాయనం ఇస్తున్నాం సార్. ఓం యువం వస్త్రాణి
కుప్పం నియోజకవర్గంలో కృష్ణమ్మ అడుగుపెట్టింది. చిత్తూరు వాసుల కల, అలాగే కుప్పం వాసుల చిరకాల కల సీఎం చంద్రబాబు దశాబ్దాల కల నెరవేరింది. కుప్పంలో సీఎం చంద్రబాబు కృష్ణమ్మకు జలహారతిని నివేదించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు కూడా కొనసాగాయి. కృష్ణా జలాలకు సీఎం చంద్రబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
కుప్పం నియోజకవర్గంలో కృష్ణమ్మ అడుగుపెట్టింది. సీఎం చంద్రబాబు పరమసముద్రం దగ్గర కృష్ణమ్మకు జలహారతిని సమర్పించారు. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా 3 రోజుల క్రితం పరమసముద్రం అనే గ్రామం దగ్గర నుంచి కృష్ణా జలాలు కుప్పం మండలంలోకి ప్రవేశించాయి. దీంతో సొంత నియోజకవర్గానికి కృష్ణా జలాలు తీసుకురావాలి అన్న చంద్రబాబు దశాబ్దాల కల నెరవేరింది. తన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టిన కృష్ణా జలాలకు సీఎం చంద్రబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసుల చిరకాల స్వప్నం హంద్రీనీవా ప్రాజెక్టు. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగమైన కుప్పం బ్రాంచ్ కాలువ ద్వారా కృష్ణానది జలాలు కుప్పం వరకు తీసుకురావాలి అన్నది లక్ష్యం. అయితే 2019 ఎన్నికల నాటికి కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణం సుమారుగా 90% పూర్తయింది. నిజానికి మొత్తంగా చెప్పాలంటే 143 కిలోమీటర్ల కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణానికి 697 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని తొలుత అంచనాలు వేశారు. ఇక 2015లో అప్పటి టీడీపీ సర్కార్ 468 కోట్ల రూపాయల వ్యయంతో కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణ బాధ్యతలను రిత్విక్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి అప్పగించింది. ఇక 2019 ఎన్నికల నాటికి సుమారు 87% పనులు ఆ కంపెనీ పూర్తి చేసింది. ఇక వివిధ కారణాల వల్ల మరో సుమారు 10% పనులు ఆగిపోయాయి. ఇక 2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో కొద్దిగా పనులు జరిగాయి. కానీ బ్రాంచ్ కెనాల్ మాత్రం పూర్తి కాలేదు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలిన కెనాల్ పనులు మొదలుపెట్టింది.
200 కోట్ల రూపాయలతో కెనాల్ లైనింగ్ పనులకు గత ఏడాది సీఎం చంద్రబాబు పచ్చజెండా ఊపారు. గడిచిన ఏడాది కాలంగా ముఖ్యమంత్రి ఈ పనులను నిత్యం పర్యవేక్షిస్తూ వచ్చారు. దీంతో కెనాల్ లైనింగ్ పనులు పూర్తయ్యాయి. కర్నూలు జిల్లా మల్యాల దగ్గర మొదలై హైంద్రనీవా కాలువ అనంతపురం జిల్లాలోని జీడిపల్లి రిజర్వాయర్ మీదుగా 554 కిలోమీటర్ల ముందుకు సాగి ఉమ్మడి చిత్తూరు జిల్లా కేవీపల్లి దగ్గర ఉన్నటువంటి అడవిపల్లి రిజర్వాయర్కు చేరుతుంది. అందులో 400 కిలోమీటర్ల దగ్గర పుంగనూరు బ్రాంచ్ కాలువ మొదలవుతుంది. మరో 225 కిలోమీటర్ల దూరం తర్వాత కుప్పం బ్రాంచ్ కాలువ మొదలవుతుంది. ఇది కుప్పం సమీపంలోని పరమసముద్రం వద్దకు చేరుకుంటుంది. 697 కోట్ల వ్యయంతో చేపట్టిన 143 కిలోమీటర్ల కుప్పం బ్రాంచ్ కాలువ పనులు ఇటీవలే పూర్తయ్యాయి. ఇక 3 లిఫ్ట్లతో దాదాపు 30 కల్వర్ట్ బ్రిడ్జులతో ఎత్తిపోతల పద్ధతితో కొనసాగే ఈ కాలువ కుప్పం, పలమనేరు నియోజకవర్గాలకు చెందిన 6,300 ఎకరాల భూములకు సాగునీరు అందిస్తుంది. 8 మండలాలు చెందినటువంటి 2 లక్షల మంది ప్రజలకు తాగునీటిని అందిస్తుంది.
పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వద వసంతో అస్య
మీరు ముగ్గురు మళ్ళీ
యజ్ఞం పరే.
అన్న కొంతమంది వెనక్కి పైకి పదండి, పైకి పదన్నా చెప్తాను. చేతులు తుడుచుకో. శుక్లాం అంబరధరం.